తీర ప్రాంత రక్షణకు పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశించారు. తీర ప్రాంత భద్రతపై కలెక్టర్ ఛాంబర్లో భద్రతా కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తీర ప్రాంత భద్రతా కమిటీ పలు ప్రతిపాదనలు చేసింది. విజయనగరం జిల్లాలో ఇరవై తొమ్మిది కిలోమీటర్ల తీర ప్రాంతం ఉందని, దానికోసం రహదారి ఏర్పాటు, భద్రతా సిబ్బంది గస్తీ చేయుటకు తీరానికి ఒకటి చొప్పున వాచ్ టవర్, సముద్రం వెంబడి గస్తీ కోసం రెండు వాహనాలు, సిక్స్టీన్ సీసీ కెమెరాల ఏర్పాటుకు కమిటీ ప్రతిపాదించింది. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ స్పందిస్తూ బీచ్ కారిడార్ పనుల్లో భాగంగా మన తీరం వెంబడి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల రహదారి కోసం ప్రతిపాదిస్తున్నామని చెప్పారు. తీర ప్రాంత గస్తీ కోసం రెండు వాహనాలు, ఒక్కో తీర ప్రాంతానికి ఒక వాచ్ టవర్ను సిఎస్ఆర్ నిధుల్ని సమకూరుస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తామని అన్నారు. తీరంలో ఉన్న మత్స్యకారులు తప్పనిసరిగా వారికి మంజూరు చేసిన బయోమెట్రిక్ గుర్తింపు కార్డులు ధరించాలని, లేకపోతే మెరైన్ పోలీసులు చర్యలు తీసుకునే అవకాశం ఉందని తెలిపారు.